Hi friends, welcome to my channel. ఒక వృద్ధుడు చనిపోతూ చెప్పిన కొన్ని నగ్న సత్యాలు. ఈ సత్యాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. భవిష్యత్తులో ఎవరు మిమ్మల్ని మోసం చేయలేరు. మీరు గొప్పగా జీవించగలుగుతారు. అలాగే వీడియో చూసే కంటే ముందు జై లక్ష్మీమాత అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్త్రీ డబ్బు లేని వాడి వద్ద భార్యగా ఉండే కన్నా డబ్బు ఉన్న వాడి వద్ద వేశ్యగా ఉండడానికి ఇష్టపడుతోంది. స్త్రీ యొక్క మనస్సు ఏ వయసులోనైనా మారుతుంది. ఇవి గుర్తుపెట్టుకోండి. చదువు పట్ల గర్వంతో కూతురికి బాధ్యతలు నేర్పని తల్లి, ధనగర్వంతో కొడుకుకి మితిమీరిన సౌకర్యాలు కల్పించే తండ్రి, వీళ్ళు చేతులు కాళ్ళు ఉన్నప్పటికీ బిడ్డలను వికలాంగులను చేస్తారు. బలహీనులు చిన్న చిన్న విషయాలకు పగ తీర్చుకొని వారి జీవితాన్ని నాశనం చేసుకుంటారు. అలాగే బలవంతులు క్షమిస్తారు. జ్ఞానులు వారిని అస్సలు పట్టించుకోరు. మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారు మీరే ఆలోచించండి. జీవితంలో మీ విలువను క్షీణించడం ప్రారంభించినప్పుడు మిమ్మల్ని మీరు కాకుండా మీ పరిస్థితిని, అంటే మీరు ఉండే స్థలాన్ని మార్చుకోండి. ఒక వాటర్ బాటిల్ రోడ్డు పైన 20 రూపాయలకు దొరుకుతుంది. అదే హోటల్లో 40 రూపాయలకు. అదే వాటర్ బాటిల్ విమానాశ్రయంలో 100 రూపాయలకు దొరుకుతుంది. ఇక్కడ మీరు చూడవలసింది వస్తువు విలువ కాదు, స్థలమని స్పష్టంగా అర్థమవుతుంది. స్థలాన్ని బట్టి వస్తువు యొక్క రేటు మారుతూ ఉంటుంది. అలాగే మనిషి విలువ కూడా తను ఉండే స్థలాన్ని బట్టి మారుతూ ఉంటుంది. స్త్రీ పిల్లల్ని కనడం ద్వారా తన ఆయుష్ని తగ్గించుకుంటుంది. అయినా తను బాధపడదు. అలాంటి తల్లిని వయసు వచ్చిన తర్వాత పిల్లలు భారమనుకుంటారు. పిల్లల్ని కనడం కష్టాన్ని తెచ్చుకోవడం ఒక్కటే. ఇలాంటి వ్యక్తులు మానవ సంబంధాలలో ఎప్పుడూ విశ్వాసంగా ఉండరు. డబ్బు కోసం అత్యాశతో ఉన్న స్త్రీ మరియు స్త్రీలను మోసగిస్తూ ఉంటారు. స్త్రీ పురుషుల ఆలోచనలో చాలా తేడాలు ఉంటాయి. పురుషుడు సమాజాన్ని చూసి ఆలోచిస్తాడు. స్త్రీ తన తల్లి, ఇల్లు, కుటుంబం మరియు ఇరుగు పొరుగు వారిని చూసి ఆలోచిస్తుంది. అందుకే కుటుంబంలో స్త్రీలకు అధికారం ఉంటుంది. పిల్లలపై నమ్మకంతో తల్లిదండ్రులు తమ ఆస్తి మొత్తం వారికి ఇస్తే తల్లిదండ్రులను కాల్చడానికి కూడా పిల్లలు వారికి వచ్చిన డబ్బును ఖర్చు చేయడానికి ఆలోచిస్తారు. వెన్నుపోటు యొక్క అంచు చాలా పదునైనది. అది రక్త సంబంధాలను కూడా విచ్ఛిన్నం చేయగలదు. కాబట్టి మీరు తప్పనిసరిగా మీకు చెడు చేసే వారిని గుర్తించే సామర్థ్యాన్ని కలిగి ఉండాలి.
డబ్బు లేని పురుషుడిని ఏ స్త్రీ కూడా ప్రేమించదు. అతడితో కలిసి జీవించడానికి ఇష్టపడదు. మంచివాడు డబ్బు లేకుండా జీవించగలడు. చెడ్డవాడు డబ్బు లేకుండా ఒక్క నిమిషం కూడా జీవించలేడు. స్త్రీ అందాన్ని చూసి వివాహమాడినవాడు భార్యకు లోకువ. ఇచ్చుకున్నవాడు వీరు కళ్ళు ఎప్పుడూ అంధకారంలోనే ఉంటాయి. మీ ప్రతి రహస్యాన్ని అందరికీ చెప్పడం వల్ల ఒకరోజు ఆ రహస్యమే మిమ్మల్ని నాశనం చేయవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.